Welcome to our channel Jai Sri Ram Properties. మనం ప్రజెంట్ వచ్చేసి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో అయితే ఉన్నాము. దీనికి మరొక పేరు బాలాజీ నగర్. సో మండలం కాప్రా, మేడ్చల్, మల్కాజ్గిరి డిస్టిక్, హైదరాబాద్, తెలంగాణ. సో ఇక్కడ మనకి ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో west face two B H K independent house అయితే సేల్కి వచ్చింది. సో మనకు ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ అయితే వేశారు. ఈ ఇల్లు అనేది రీసెంట్లీగా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఇల్లు అయితే చాలా బాగుంది. దీంట్లో బోర్ అయితే ఉంది. అదేవిధంగా వాటర్ సంపు కూడా ఉంది. వాటర్ కనెక్షన్ కూడా తీసుకుంటే తొందరలోనే వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మంజీరా వాటర్ వస్తాయి ఇక్కడ. సో అదేవిధంగా ఇక్కడ అవుట్ సైడ్ వచ్చేసి మనకు వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు నోటరీ ల్యాండ్స్. ఈ నోటరీ ల్యాండ్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకి మున్సిపల్ ఆఫీస్లో క్లియర్గా హౌస్ ట్యాక్స్తో పాటు ఎలక్ట్రిసిటీ కూడా అన్నీ కూడా మన పేరు మీద చేంజ్ అవుతాయి. వీటికి లోన్స్ అయితే రావు, ఇది గమనించాలి. హౌస్ యొక్క డైమెన్షన్ చూసినట్టయితే ట్వంటీ ఫోర్ ఇంటూ థర్టీ, ఇది eighty square yards west face. So ఇది హౌస్ యొక్క ఎంట్రన్స్ అనమాట. ఇది హాలు. హాల్లో చూడొచ్చు, మనకు ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ అయితే వేశారు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా వేశారు. ఇది మనకు Ready To Move house అనమాట. టోటల్ వర్క్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి బెడ్రూమ్. దీంట్లో సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫాల్ సీలింగ్ కూడా ఉంది. ఇది సిమెంట్ రేకులతోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఫాల్ సీలింగ్ చేయడం వల్ల మనకు సిమెంట్ రేకులు అనేవి కనిపించడం లేదు. సో ఇది మనకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అయితే వస్తుంది. సో ఇది మనకు టోటల్గా రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక కిచెన్, ఒక హాల్, టూ బిహెచ్కే. ఒక బెడ్రూమ్లో మాత్రం అటాచ్ వాష్రూమ్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్లో టైల్స్ అయితే వేశారు. అదేవిధంగా సెల్ఫ్లో అయితే ఇవ్వడం జరిగింది. చూడొచ్చు, సిమెంట్ రేకులు అనమాట ఇవి. సో ఇది మనకు చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. ఓనర్ వచ్చేసి కేవలం ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. ప్రైస్ అనేది లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో సో మీరు ఇక్కడ ఇల్లు చూడడానికి వచ్చే ముందు మీ ఫ్యామిలీతో అయితే రండి సార్. ఎందుకంటే సింగిల్ డేలో మనకి నచ్చితే అడ్వాన్స్ ఇవ్వచ్చు, నచ్చకపోతే ప్రాబ్లం లేదు. సో దీనివల్ల టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇదే మా రిక్వెస్ట్ అనమాట. సో మీరు ఇక్కడ వచ్చే ముందు ఫ్యామిలీతో అయితే రండి సార్. ఎందుకంటే ఈ ఇల్లు చూసిన తర్వాత మన ఫ్యామిలీకి మనకు నచ్చిన తర్వాతనే అడ్వాన్స్ అయితే ఇవ్వచ్చు. ఒకవేళ నచ్చకపోతే ప్రాబ్లం లేదు సార్. సో దీనివల్ల మనకు టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. సో ఇది ఈరోజు మన ప్రాపర్టీ. ఈ వీడియో చూస్తున్న మీరు మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా investment కోసం అయినా సరే, ఇల్లు కోసం అయినా సరే చూస్తున్నట్టయితే ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని లో బడ్జెట్ జెన్యున్ ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.